కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల మండలం చెన్నాయపాలెం గ్రామం నందు ఈ సంవత్సరం కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి, ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి palnadu జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు విద్యుత్ శాఖ మంత్రి వర్యులు గొట్టిపాటి రవికుమార్, palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ అన్నారు. గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు జంగా కృష్ణమూర్తి గ్రామంలోని ఇంటింటికి వెళ్లి సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం గురజాల నియోజకవర్గం చేసిన అభివృద్ధిని మరియు సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా గ్రామంలోని నాయకులు భారీ గజమాలతో స్వాగతం పలికారు. పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గురజాల నియోజకవర్గ పరిశీలకులు కల్లం రాజశేఖర రెడ్డి, మండల పార్టీ కన్వీనర్లు, పిడుగురాళ్ల మండలం మరియు టౌన్లోని వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత పాల్గొనడం జరిగింది.
సభాధ్యక్షులు పిడుగురాళ్ల మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, సాగునీటి సంఘాల డీసీ కమిటీ చైర్మన్ గండికోట వెంకటేశ్వర గారు, ఈ కార్యక్రమానికి సుపరిపాలనలో తొలి అడుగు ఈరోజు మూడో రోజు. ఈ కార్యక్రమానికి మన చెన్నాయపాలెం గ్రామంలో జరుగుతున్న పెద్ద ఎత్తున జరుగుతున్న ఈ కార్యక్రమానికి రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారు, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, అదేవిధంగా జంగా కృష్ణమూర్తి గారు పెద్దలు, T T D board member Kommalapati Sridhar గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారు అధ్యక్షులు, గురజాల నియోజకవర్గం పార్టీ పరిశీలకులు డాక్టర్ ఉన్నం నాగమల్లికార్జునరావు గారు, అదేవిధంగా సుబ్బారావు గారు మున్సిపల్ చైర్మన్ పిడుగురాళ్ల, అదేవిధంగా వీరస్వామి గారు market yard chairman Piduguralla, Vinod Reddy గారు ఎక్స్ చైర్మన్ మార్కెట్ యార్డ్, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు మూడు రోజుల నుంచి వాతావరణం చల్లబడుతుంది, వర్షం వస్తూ ఉంది, పోతా ఉంది, రాకుండా ఆగుతా ఉంది, చల్లచల్లని గాలి వస్తా ఉంది. మీరేమో మీరేమో వేరే రూట్లో హుషారుగా ఉన్నారు అన్ని చోట్ల. కాబట్టి ప్రకృతి బాగుంటే, మంచి మనసుంటే, మన ప్రభుత్వం చేపట్టిన సుపరిపాలన అంటే ఒక మంచి మనసున్న ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్రహ్మాండంగా సాగుతుంది. ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మరి మనం చాలా నూట యాభై ఒకటి మీకుంటే భగవంతుడి మధ్యలో ఐదు తీసేసి పదకొండు ఇచ్చారు. ఇంకా ఇంకో ఇది పెట్టారు బోర్డు, రఫా రఫా అని. మీరు బోర్డే పెట్టారు, మీరు బోర్డు మాత్రమే పెట్టారు. చెయ్యం కలిపించను చెప్పి మీ వారవని అడుగుతున్నాను. మమ్మల్ని గెలుకోవద్దు, మా జోలి రావద్దు, వ్యవసాయం చేసుకోండి, వ్యాపారం చేసుకోండి, మంచిగా బతకండి. మీరు ఉన్న మాకన్నీ తెలిసినా కానీ నేను మీ జోలి రాదలుచుకోలేదు, రఫా రఫా అనదలుచుకోలేదు. అనాల్సి వస్తే మీకు చెప్పాల్సిన పని లేదు. అందుకని జాగ్రత్తగా మీ బతుకు మీరు బతకండి, మీ జోలి మేము రాం, మీకు పనులైతే కూడా చేసి పెడతాం. ఇదే మా ప్రభుత్వ ధ్యేయమని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఇంకా పట్టాలు కానీ పులిచింతల రిహాబిలిటేషన్ సెంటర్లో ఇష్యూస్ ఉన్నాయి అవి కానీ అవన్నీ కూడా మీరు చెప్పండి. ఈ గ్రామానికి నేను సంతకం పెట్టి ఎంపీ లెటర్ ప్యాడ్ ఇస్తాను, ఏం కావాలి మీరు రాసుకోండి, వెళ్ళి ఇచ్చే పరిచయం చెన్నాయపాలెం గ్రామంలో.
దాదాపు అరవై నాలుగు లక్షల పెన్షన్లు, ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం ఒక్క పెన్షన్ ద్వారానే. నాలుగు వేల పెన్షన్ దగ్గరలో కూడా ఏ రాష్ట్రం లేదు.
రెండు వేలు ఇస్తున్నారు తెలంగాణ, రెండు వేల నూట యాభై ఐదు ఇస్తున్నారు, మనం నాలుగు వేలు ఇస్తుంటే అన్ని అంత పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నాం. ఇంకా ఇంకా చాలా మంది కూడా అడుగుతున్నారు, ఇంకా గ్రామాల్లోకి వెళ్తే చాలా మంది అడుగుతున్నారు ఇంకా పెన్షన్లు కావాలని. తప్పకుండా భర్త చచ్చిపోయి భార్యలకి చాలా మంది అడుగుతా ఉన్నారు. మేము కూడా గ్రామాల్లో రోజు తిరుగుతా ఉన్నా, అవన్నీ కూడా ఇంకా లక్ష యాభై వేల పెన్షన్స్ ఉన్నాయి. అవి ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే కొద్దిగా ఫైనాన్స్ గా డబ్బు పరంగా కొద్దిగా సౌలభ్యం రాగానే తప్పకుండా మన కార్యకర్తలు చెప్పింది మన గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మిగతా మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇస్తా ఉన్నారు. అవే పరవాకనే అందరూ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇందాక ఎస్సీ కాలనీకి పోయాం, తల్లి వందనం కార్యక్రమం ఎంతమందికి వస్తుందని ప్రతి ఇంటికి తిరిగి అడిగాం. ప్రతి ఇంట్లో ఒకరింట్లో ఇద్దరు ఉంటే వచ్చిందన్నారు, ముగ్గురు ఉంటే వచ్చిందన్నారు, ఒక ఇంట్లో అయితే నలుగురు పిల్లలు నలుగురు నలుగురు కూడా వచ్చిందన్నారు. మన chandrababu నాయుడు గారు ఏమన్నా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చి ఇస్తాను చదువుకోండి అని చెప్పారు. jagan ఏం చెప్పాడు, మీరు ఎంతమంది ఉన్నా నేను ఒకరికి ఇస్తాను, ఒకరిని చదివిస్తాను, మిగతా వాళ్ళ కూలికి పంపించమని చెప్పారు. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడాలి. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇప్పుడే మాటిస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో రూపాయి కూడా కరెంట్ బిల్లు పెంచాం. మనం ఎలక్షన్కి వెళ్ళే లోపల ఎంతో కొంత కరెంట్ బిల్లు కూడా తగ్గిస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ ఇంకా మనకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆగస్టు పదిహేను నుంచి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణం చేసే బస్సు సౌకర్యం కూడా మనం ఆ రోజు ఏదైతే చెప్పామో అది కూడా తప్పకుండా ఇస్తాం. రైతులకు డబ్బులు వేస్తామని చెప్పాము ఇరవై వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది, మనం పద్నాలుగు వేలు ఇస్తాం. అది కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు రెండు వేలు ఇస్తే అప్పుడు మనం ఐదు వేలు వేస్తాం. రెండోసారి రెండు వేలు వేసినప్పుడు మళ్ళీ ఇంకొక ఐదు వేలు వేస్తాం, మూడోసారి రెండు వేలు వేసినప్పుడు ఇంకో నాలుగు వేలు వేస్తాం. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఖచ్చితంగా అవి కూడా రైతులకు సంబంధించింది కూడా మనం ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇవన్నీ హామీలు ఏదైతే చెప్పామో అది కూడా చేస్తాం. ముఖ్యమంత్రి సహాయం చేస్తున్నాం. ఎన్ని కావాలంటే ఏ కార్యక్రమాలు కావాలా రోడ్లు వేస్తున్నాం, మిగతా కార్యక్రమాలు అన్ని చేస్తున్నాం. లోకల్ గా ఏదైతే ఆ రోజు హామీ ఇచ్చారో నాకు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కమ్యూనిటీ హాల్స్ ఇస్తున్నాం, ఇవన్నీ కూడా చేస్తాం. ఇంకొక ముఖ్యంగా చెప్పాను ఇందాక, వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా మనం ఎక్కడ కూడా రెచ్చిపోయే పని అవసరం లేదు. వాళ్ళు చేసిన తప్పులు మన ప్రభుత్వం చేయదు. నీతి నిజాయితీ అందరూ కూడా బతకాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని ఎలక్షన్ అప్పుడే రాజకీయం చేస్తాం, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రజలందరూ కూడా సుఖశాంతులు బతకాలనే ఉద్దేశమే ఈ ప్రభుత్వ ఉద్దేశం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా చెన్నాయపాలెం గ్రామంలో చాలా పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. గత ఎలక్షన్ లో yarapathineni గారికి మంచి మెజార్టీ ఇచ్చారు. జీవితాంతం కూడా మీ ఆదర అభిమానాలు ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా ఎల్లవేళలా ఉండాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో chandrababu గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో, అట్లనే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మంచి పరిపాలన అందించిందని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చినప్పుడు మాత్రమే బడుగు బలహీన వర్గాలతో బీసీ వర్గాలకు సంబంధించినటువంటి నాయకత్వం వచ్చిందన్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, నిన్న మొన్నటి దాకా నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని అన్నాను, తప్పనిసరి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి వస్తే పేద వర్గాలకి మేలు జరుగుతున్న విషయాన్ని కనుక అనుకున్నాం. కానీ ఆ తదుపరి పరిపాలన చూసినట్లయితే ఒక రాక్షస పరిపాలన కొనసాగించే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాం. ఏది ఏమైనప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీ, తెలుగుదేశం పార్టీ అన్ని వర్గాలకి, మహిళకి, రైతాంగానికి సంబంధించిన పార్టీలు కూడా మీ అందరూ మనవి చేస్తూ మీరందరూ కూడా ఆలోచించండి. chandrababu నాయకత్వాన్ని బలపరచండి, లోకేష్ గారి నాయకత్వాన్ని బలపరచండి. రాబోయే కాలంలో తప్పనిసరిటువంటి గ్రామాభివృద్ధి కోసం yarapathineni శ్రీనివాసరావు గారితో పాటు నేను కూడా సహకరిస్తాను. మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మనల్ని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. పింఛన్ నేను మూడు వేల రూపాయలు ఇస్తానని, మనం అప్పటికే రెండు వేలు ఇస్తే మనం మూడు వేలు ఇస్తానంటే చేసి ఐదు సంవత్సరాలు దేకారు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అని మన వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ chandrababu నాయుడు గారు చెప్పారు, రావటంతో మేము యువతకు ఆదర్శం. ఎన్ని కంపెనీలు వస్తున్నాయండి, మనకు కూడా వస్తాయి, ఇండస్ట్రీస్ తీసుకొస్తాడు. yarapathineni మనకు కూడా ఇండస్ట్రీస్ తీసుకొస్తాడు, మీ నియోజకవర్గానికి తీసుకొస్తాడు. అవసరమైతే మిమ్మల్ని ఉద్యోగాల్లో అవసరమైతే ఏదయా ఏది కొత్తగా ఉంటాం క్వాంటం క్వాంటంలో మీకు ఉద్యోగాలు వచ్చే విధంగా, ఐటీలో ఉద్యోగాలు ఇచ్చే విధంగా లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తున్నారు.